సార్ ఏం కావాలి సార్ మీకు?
ఏం కావాలో చెప్పయ్యా, అట్లా చూస్తున్నావు?
ఏమొద్దు సార్, నీళ్ళు ఒకటి తాగుతాను.
నువ్వు తాగించాలే కానీ బయలుదేరు.
సర్లేండి సార్. మా ఇప్పుడే మా తిన్నాను. హోటల్ రెస్టారెంట్కి వచ్చింటి, బిర్యానీ తిన్నాను మా. సరే సరే మా, ఉంటాను మా.
సార్ ఒక్క నిమిషం పెట్టండి సార్. సార్ ఒక్క నిమిషం కూర్చోపోండి సార్, వస్తాను.
సరే మేడం.
ఏం చేస్తున్నావు అక్క?
కూర్చోండి సార్, తినండి సార్.
వద్దు మేడం. మేడం నా దగ్గర డబ్బులు లేవు మేడం.
ఫస్ట్ మీరు తినండి సార్, డబ్బుల గురించి మళ్ళీ చూసుకుందాం.
పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత.
అయ్యో తీసుకో. ఎవరు సార్ మీరు ఈ ఊరికి కొత్తనా?
మేడం మా అమ్మకు బాగలేదు మేడం, ఇక్కడ ఏమైనా పని దొరుకుతుందేమో అని నేను ఇక్కడికి వచ్చాను మేడం, కానీ ఎక్కడా పని దొరకడం లేదు మేడం.
ఏమనుకోకుంటే మా రెస్టారెంట్లో పని ఉంది, చేస్తారండి?
నాకు పని ఇస్తారా? అంతకంటే భాగ్యం అమ్మా, నేను తప్పకుండా చేస్తాను.
సరే ఫస్ట్ తినేసేయండి, రేపటి నుంచి పనిలోకి రండి.
ఎవడక్క వాడు? ముక్కు ముఖం తెలియనాడు కన్నా పోయి ఫుడ్ ఇస్తున్నావు, వాడు తిరిగి మళ్ళీ డబ్బులు ఇస్తాడో లేదో.
తనను చూస్తుంటే చిన్నప్పుడు మనల్ని చూసుకున్నట్టుందిరా. ఆకలికి అల్లాడి ఎన్ని ఇండ్లు మనం అడుక్కోలేదురా. ఎవరైనా మనకి ఇంత పట్టెడు అన్నం పెట్టినారా? ఆ రోజులు మర్చిపోయినావరా? ఏదో భగవంతుడు కరుణించి మనం ఈ స్థాయిలో ఉన్నాము.
అవునక్క, డబ్బులు వచ్చేసరికి నేను ఆ విషయాలే అన్ని మర్చిపోయినాను.
రేపటి నుంచి తను ఇక్కడే వర్క్ చేస్తున్నాడు, తనకేం కావాలో నువ్వే చూసుకో.
ఆకలి విలువ ఎప్పుడైనా మీకు తెలిసిందా? తెలిసింటే కింద కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలపండి.
అలాగే ఈ వీడియో మీద చేయండి.
Mahitha telugu ammai YouTube ఛానల్ని ఫాలో కండి. Thank you.